వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా లోక్సభలో ఓటు వేసిన వైకాపా రాజ్యసభలో అదే బిల్లుకు అనుకూలంగా ఓటు వేసి డబల్ గేమ్ ఆడిందని తెదేపా నేతలు ధ్వజమెత్తారు. వైకాపా ప్రవర్తించిన తీరు చూసి ముస్లిం సమాజమంతా జగన్ ఎండగడుతోందని అని అన్నారు. నా ముస్లిం నా మైనార్టీలని గతంలో పదే పదే చెప్పి వారి ఓట్లు దండుకొని అందలమెక్కారని, మళ్లీ నేడు వారి ఓట్ల కోసం జగన్ రెడ్డి నాటకాలు ఆడుతున్నారని తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు వైకాపా తీరును మీడియా ముందు ఎండగట్టారు.
మాట తప్పడం, మడమ తిప్పడం జగన్మోహన్ రెడ్డి పేటెంట్. ఇది రాష్ట్రంలో జగమెరిగిన సత్యం అందరికి కూడా. నా మైనార్టీలు, నా ముస్లింలు అని పదే పదే చెప్పి వాళ్ళ యొక్క ఓట్లు గతంలో దండుకొని ఈ రోజు మళ్ళా వారి యొక్క ఓట్ల కోసం రకరకాల నాటకాలు ఆడుతా ఉన్నాడు. పార్లమెంటు సాక్షిగా ముస్లింని ఈ జగన్మోహన్ రెడ్డి ద్రోహం చేశాడు. ముస్లిం సమాజానికి సంబంధించి వక్ఫ్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ చట్ట సవరణ బిల్లుపై వైసీపీ పార్లమెంటు సాక్షిగా ఆడినటువంటి డబుల్ గేమ్ ఇవాళ బట్టబయలైంది. పార్లమెంట్ లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకి వైసీపీ వ్యతిరేకమని చెప్పాడు. లోక్సభలో వ్యతిరేకంగా ఓటు చేశారు. రాజ్యసభకు వచ్చేసరికి అనుకూలంగా ఓటు చేసి ఓటింగ్ అయిపోయిన తర్వాత పార్టీ నుంచి విప్పు జారీ చేశారు. పార్లమెంట్ చరిత్రలో ఇప్పటి వరకు ఓటింగ్ అయిన తర్వాత విప్పు జారీ చేసినటువంటి సంఘటనలు గాని, జారీ చేసిన పార్టీలు గాని ఇప్పటి వరకు లేవు. ఇది ముస్లింల విషయంలో ఒక జగన్మోహన్ రెడ్డి ఇటువంటి దుశ్చర్యకి పాల్పడ్డాడు, ఇంతటి మోసానికి పాల్పడ్డాడు అనేది ఇలా దేశం అంతా చూస్తా ఉంది. నేషనల్ మీడియా కోడై కూస్తా ఉంది వీళ్ళు చేసినటువంటి ఈ మోసం అనేది. ఎందుకంటే జగన్ సూచనలతోటే రాజ్యసభలో వాళ్ళు మద్దతుగా ఓటేశారు ఎంపీలు. ఇది యథార్థం. ఎన్డీఏ ప్రభుత్వానికి లోక్సభలో పూర్తి మెజారిటీ ఉంది. నువ్వు వ్యతిరేకం చేస్తావా అనుకూలం చేస్తావా తర్వాత విషయం. నువ్వు ఏ స్టాండ్ తీసుకున్నావో ఆ స్టాండ్ కి రాజ్యసభలో నువ్వు కట్టుబడి ఉన్నట్టయితే అప్పుడు తెలిసేది ఏమయ్యేది అనేది. నువ్వు ఇక్కడ కప్పదాడు వ్యవహారం చేశాడు. లోక్సభలో వ్యతిరేకంగా ఓటు చేసి రాజ్యసభలో అనుకూలంగా ఓటు చేసి మళ్ళా మోసం చేయడానికి వ్యతిరేకంగా ఓటు చేయమని విప్పు జారీ చేశాను అన్నాడు. విప్పు మళ్ళా వెనక్కి తీసుకున్నారు. సో రకరకాల డ్రామాలు ఆడారు.
మంగళగిరిలో మన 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 లోకేశదిగో, మన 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 మంగళగిరిలో ముంగాలిపై దూకే బెబ్బులి కదరో.
మోసే మన యువ నేతగా వచ్చాడదిగో చూడరా లోకేశుడై. ఎవడైతే మనకేందిరా, తొడగొట్టర ఓ తెలుగోడా, పడగొట్టర ఈ పాలనే సీమాంధ్రుడా.
Entry song.
వేల గజ్జల ధ్వని గర్జించే తీరుగా పానకాల స్వామి గాండ్రింపే తానుగా వేల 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 గజ్జల ధ్వని గర్జించే తీరుగా పానకాల స్వామి గాండ్రింపే తానుగా నూలు నూలు పోగు బలమేంటో చూపగా నారా లోకేశు నడిచి వచ్చ చూడరా. ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. భై మన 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 మన
వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా లోక్సభలో ఓటు వేసిన వైకాపా రాజ్యసభలో అదే బిల్లుకు అనుకూలంగా ఓటు వేసి డబల్ గేమ్ ఆడిందని తెదేపా నేతలు ధ్వజమెత్తారు. వైకాపా ప్రవర్తించిన తీరు చూసి ముస్లిం సమాజమంతా జగన్ ఎండగడుతోందని అని అన్నారు. నా ముస్లిం నా మైనార్టీలని గతంలో పదే పదే చెప్పి వారి ఓట్లు దండుకొని అందలమెక్కారని, మళ్లీ నేడు వారి ఓట్ల కోసం జగన్ రెడ్డి నాటకాలు ఆడుతున్నారని తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు వైకాపా తీరును మీడియా ముందు ఎండగట్టారు.
మాట తప్పడం, మడమ తిప్పడం జగన్మోహన్ రెడ్డి పేటెంట్. ఇది రాష్ట్రంలో జగమెరిగిన సత్యం అందరికి కూడా. నా మైనార్టీలు, నా ముస్లింలు అని పదే పదే చెప్పి వాళ్ళ యొక్క ఓట్లు గతంలో దండుకొని ఈ రోజు మళ్ళా వారి యొక్క ఓట్ల కోసం రకరకాల నాటకాలు ఆడుతా ఉన్నాడు. పార్లమెంటు సాక్షిగా ముస్లింని ఈ జగన్మోహన్ రెడ్డి ద్రోహం చేశాడు. ముస్లిం సమాజానికి సంబంధించి వక్ఫ్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ చట్ట సవరణ బిల్లుపై వైసీపీ పార్లమెంటు సాక్షిగా ఆడినటువంటి డబుల్ గేమ్ ఇవాళ బట్టబయలైంది. పార్లమెంట్ లో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకి వైసీపీ వ్యతిరేకమని చెప్పాడు. లోక్సభలో వ్యతిరేకంగా ఓటు చేశారు. రాజ్యసభకు వచ్చేసరికి అనుకూలంగా ఓటు చేసి ఓటింగ్ అయిపోయిన తర్వాత పార్టీ నుంచి విప్పు జారీ చేశారు. పార్లమెంటు చరిత్రలో ఇప్పటి వరకు ఓటింగ్ అయిన తర్వాత విప్పు జారీ చేసినటువంటి సంఘటనలు గాని జారీ చేసిన పార్టీలు గాని ఇప్పటి వరకు లేవు. ఇది ముస్లింల విషయంలో ఒక జగన్మోహన్ రెడ్డి ఇటువంటి దుశ్చర్యకి పాల్పడ్డాడు, ఇంతటి మోసానికి పాల్పడ్డాడు అనేది ఇలా దేశం అంతా చూస్తా ఉంది. నేషనల్ మీడియా కోడై కూస్తా ఉంది వీళ్ళు చేసినటువంటి ఈ మోసం అనేది. ఎందుకంటే జగన్ సూచనలతోటే రాజ్యసభలో వాళ్ళు మద్దతుగా ఓటేశారు ఎంపీలు. ఇది యథార్థం. ఎన్డీఏ ప్రభుత్వానికి లోక్సభలో పూర్తి మెజారిటీ ఉంది. నువ్వు వ్యతిరేకం చేస్తావా అనుకూలం చేస్తావా తర్వాత విషయం. నువ్వు ఏ స్టాండ్ తీసుకున్నావో ఆ స్టాండ్ కి రాజ్యసభలో నువ్వు కట్టుబడి ఉన్నట్టయితే అప్పుడు తెలిసేది ఏమయ్యేది అనేది. నువ్వు ఇక్కడ కప్పదాడు వ్యవహారం చేశాడు. లోక్సభలో వ్యతిరేకంగా ఓటు చేసి రాజ్యసభలో అనుకూలంగా ఓటు చేసి మళ్ళా మోసం చేయడానికి వ్యతిరేకంగా ఓటు చేయమని విప్పు జారీ చేశాను అన్నాడు. విప్పు మళ్ళా వెనక్కి తీసుకున్నారు. సో రకరకాల డ్రామాలు ఆడారు.